అంజనాస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గ్రామీణ జ- యువజన వికాస సమితి సహకారంతో ఈరోజు అవనిగడ్డ గాంధీ క్షేత్రంలో ఈ జాబ్ మేళా జరుగుతుంది. దాదాపు ఎనిమిది కంపెనీల వారు ఈ జాబ్ మేళాలో పాలు పంచుకుంటున్నారు. ఇవాళ అవనిగడ్డ నియోజకవర్గానికి సంబంధించిన వందల సంఖ్యలో నిరుద్యోగ యువతి యువకులు ఉద్యోగ అవకాశాల కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఏదేమైనా ఇవాళ అంజనాస్ ఫౌండేషన్ చైర్మన్ శ్రీ నవీన్ గారు ప్రత్యేకమైన శ్రద్ధతో ఈ జాబ్ మేళాను ఏర్పాటు చేయటం చాలా అభినందనీయ విషయం. ఇలాంటి జాబ్ మేళాలు ఇంకా అనేకం జరిపితే తప్ప మన ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగ అవకాశాలు కలగవన్నది వాళ్ళ అర్థమవుతున్న అంశం. అంచేత భవిష్యత్తులో కూడా మరిన్ని జాబ్ మేళాలు నిర్వహిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.
గాంధీ క్షేత్రంలో సార్ ఇచ్చినటువంటి డైరెక్షన్లో సుమారుగా మన ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక నుంచి తొమ్మిది కంపెనీలు వచ్చినాయి. వీటిల్లో స్టార్టింగ్ శాలరీస్ పదివేల నుంచి ఇరవై ఐదు వేల వరకు కూడాను ఆడపిల్లలకి, మగపిల్లలకి మంచి మంచి పొజిషన్స్లో ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత కూడా పెరిగేటువంటి ఉద్యోగాలు చాలా వచ్చినాయి. ఆ కంపెనీస్ ఎయిర్టెల్ కానీ, టాటా టెక్నాలజీస్ కానీ, అట్లాగే స్నైడర్ అని హైదరాబాద్ బేస్డ్ కంపెనీలు, ఇవన్నీ కూడా ఆటోమొబైల్, ప్రొడక్షన్, ఎలక్ట్రిక్, టెక్స్టైల్స్కి సంబంధించినటువంటి కంపెనీస్ వచ్చినాయి. సార్ చెప్పినటువంటి ఇదిగా మేము ఫ్యూచర్లో నెక్స్ట్ కమింగ్ టూ మంత్స్లో సాఫ్ట్వేర్ రిలేటెడ్కి సంబంధించినటువంటి కంపెనీస్ కూడా తీసుకొచ్చి మన అవనిగడ్డ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీటెక్ కానీ, కంప్యూటర్ సైన్స్ చదివినటువంటి పిల్లలందరికీ అతి త్వరలో ట్రైనింగ్ ఇచ్చి మరీ ఉద్యోగాలు ఇద్దామని చెప్పేసి ఒక ఆలోచనతో ఉన్నాము. ఈ సదవకాశాన్ని నాకు కల్పిస్తున్నందుకు సార్కి నేను ఎంతో రుణపడి ఉంటాను. Thank you very much, sir, and thank you all.